శ్రీక్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ మరియు రంజాన్ పండుగల పర్వదినం సందర్భంగా నెక్కొండ మండల కేంద్రంలోని స్థానిక షాదిఖానా ఆవరణంలో ఉస్మానియా మజీద్ కమిటీ అధ్యక్షులు షేక్ షబ్బీర్ ఆధ్వర్యంలో వేప మొక్క నాటిన వన ప్రేమికుడు సమ్మయ్య. గుండ్రపల్లి గ్రామ నివాసి, గ్రీన్ ఇండియా ఛాలెంజ్ జీవవైవిధ్య అవార్డు గ్రహీత, ప్రముఖ వన ప్రేమికుడు నల్లగొండ సమ్మయ్య మాట్లాడుతూ, పండగ రోజులలో పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం, వాతావరణ కాలుష్యాన్ని నివారించడం కోసం ప్రతి వ్యక్తి సామాజిక కార్యకర్తగా కృషి చేయాలని, మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని, రాబోయే తరాలకు మంచి వాతావరణం అందించడానికి ప్రతి పౌరుడు కృషి చేయాలని, ప్రతి పండగకు ప్రతి వ్యక్తి ఒక మొక్కను నాటే కార్యక్రమాన్ని అలవర్చుకోవాలని తెలిపారు. రంజాన్ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. మజీద్ కమిటీ అధ్యక్షులు షేక్ షబ్బీర్ మాట్లాడుతూ, వనప్రేమికుడు సమ్మయ్య చేస్తున్న సామాజిక సేవ, మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం మహా అద్భుతమని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు circle inspector Chandramohan, sub inspector Mahender, Imam Saab మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.